బుద్ధుణ్ణి, గాంధీ మహాత్ములు లాంటి వాడిని అని నువ్వు చెబితే నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేరు. ఎందుకంటే మిమ్మల్ని నలభై సంవత్సరాల నుంచి మీ రాజకీయ జీవితాన్ని ప్రతి పేజీని చదివినటువంటి వ్యక్తులు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో నాకు తెలియదు. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. అంతేకాదు, నేను ఇంకోటి చెప్తున్నా, బాధతో చెప్తున్నా, సోషల్ మీడియా యాక్టివిస్టులు మీ మీద పోస్టులు పెట్టారని, మీ అబ్బాయి మీద పోస్టులు పెట్టారని, మీ పార్టీ మీద పోస్టులు పెట్టారని, ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టారని, ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎలా అరెస్ట్ చేస్తున్నారు? అర్ధరాత్రి పూట వెళ్తారు పోలీసులు, తలుపులు పగలగొడతారు, వాళ్ళని పట్టుకుని తీసుకువెళ్తారు. కేసు ఎక్కడ పెడతారు? గుంటూరులో ఉన్నవాడికి కర్నూలులో పెడతాడు, కర్నూలులో ఉన్నవాడికి విశాఖపట్నంలో పెడతారు, విశాఖపట్నంలో ఉన్నవారికి తిరుపతిలో కేసు పెడతారు, అక్కడ తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఒక కేసా? ఒక కేసు కాదు, ఒకే పోస్ట్ మీద రిపీటెడ్గా నలభై.